Hi friends, welcome to our channel Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ అప్పుడే పుట్టిన కోడి పిల్లల దగ్గర నుంచి నెల వరకు అంటే మనం వన్ మంత్ వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కోడి పిల్లలు చనిపోకుండా మరియు రోగాల బారిన ఉండడానికి, ఆరోగ్యంగా పెంచడానికి ఏం చేయాలనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. వీడియో అయితే మంచి ఇన్ఫర్మేషన్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడైతే కోడి పిల్లల్ని తీస్తుందో మొత్తం గుడ్ల నుంచి అన్ని పిల్లలు వచ్చే వరకు అయితే ఆగండి ఫ్రెండ్స్. అన్ని పిల్లలు గుడ్ల నుంచి వచ్చాక పొదివేసే గంపను తీసేసి మన కోడిని ఒక మంచి తట్ట తట్టు బస్తా అంటే రేషన్ షాప్ బస్తా లేదా పేపర్ ఉంటుంది కదా, పేపర్ వేసి అయితే వాటిని కోడి పిల్లలు పెట్టి మనం అప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి అందరికి తెలియని విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్, కోడి పిల్లలు గుడ్డులో నుంచి వచ్చిన తర్వాత పదిహేను నుంచి పదహారు గంటల వరకు అయితే ఎలాంటి ఆహారం నీళ్ళు లేకుండా అయితే ఉండగలుగుతాయి. సో అన్ని పిల్లలు గుడ్ల నుంచి వచ్చే వరకు అయితే ఆగండి. వచ్చిన తర్వాత మనం మొదటగా చేయాల్సిన పని ఏంటంటే మొదటగా బెల్లం నీరు ఇవ్వండి. ఈ బెల్లం నీరు ఇవ్వడం వల్ల ఏంటిదంటే కోడి పిల్లలకు మంచి ఎనర్జీని, శక్తిని అయితే ఇస్తుంది. అలాగే వాటికి బ్లడ్ సర్క్యులేషన్ అంత రక్త సరఫరా కూడా చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు బెల్లం నీళ్ళు అయితే ఇచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్, ఎంతసేపు ఇవ్వాలి? ఫస్ట్ ఏడు గంటలు, ఆరు నుంచి ఏడు గంటల వరకు బెల్లం వాటర్ పెట్టుకోండి. ఇది ఎంత పరిమాణంలో తీసుకోవాలంటే మన లీటర్కి వచ్చేసి మనకైతే ఏడు నుంచి ఎనిమిది గ్రాముల వరకు తీసుకోండి. ఎనిమిది గ్రాములు అయితే దాటనీయకండి. ఏదైతే మనం బెల్లం బెల్లం తీసుకొని ఒక ఏడు ఏడు నుంచి ఎనిమిది గ్రాములు ఉన్న బెల్లాన్ని తీసుకొని ఏడైనా ఏడు లేదా ఎనిమిది గ్రాముల బెల్లాన్ని తీసుకొని వన్ లీటర్ వాటర్ ఉంటాయి కదా, కాచి చల్లార్చిన వాటర్ని అయితే తీసుకోండి. ఫస్ట్ కోడి పిల్లలు చాలా బాగా పనిచేస్తుంది. కాచి చల్లార్చిన వాటర్ తీసుకొని ఒక water water one litre water bottle తీసుకొని దాంట్లో అయితే బెల్లం వేసి దాంట్లో వాటర్ పోసేయండి కాచి చల్లార్చిన. అది కరిగాక ఏం చేస్తానంటే మన కోడి పిల్లలు ఇచ్చుకోస్తాను. ఎందుకంటే ఒక ఏడు గంటలు ఉంచండి, ఆరు నుంచి ఏడు గంటల వరకు అయితే ఇచ్చి దాని తర్వాత ఏం చేయాలంటే మనం దాని తర్వాత మనం ఏమైతే బెల్లం ఉన్నా అవి తీసేయాలి. ఆరు నుంచి ఏడు గంటలు పెట్టుకున్న తర్వాత అయితే ఆ బెల్లం వాటర్ని తీసేసి తర్వాతకి మనం ఫ్రెష్ వాటర్ పెట్టుకోవాలి. ఫ్రెష్ వాటర్ పెట్టుకోవాలి. ఇదేది ఫస్ట్ డే మనం. దాంతోపాటు మనం ఫీడ్ ఇచ్చుకోవచ్చు. ఫీడ్ ఏంటిది? నూకలు ప్లస్ చిక్ ఫీడ్ మనం తయారు చేసుకుంటాం కదా ఇంటికాడ సజ్జలు రాళ్ళతోటి. అవి ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలియకపోతే మన మన ఛానల్లో అయితే ఉంటుంది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి పుట్టిన కోడి పిల్లలకి అనేది, అది అయితే వెళ్ళి చూడండి. అది తర్వాతకి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి రెండో రోజు ఏం చేయాలి? రెండో రోజు మెడిసిన్ అయితే వాడుకోవాలి ఫ్రెండ్స్. రెండో రోజు నుంచి మనం తప్పనిసరిగా అయితే వాడుకోవాలి. డే నుంచి రెండో రోజు నుంచి ఐదో వరకు కంపల్సరీగా మనమైతే లివర్ టానిక్ని అయితే వాడుకోవాలి. ఈ డేని ఈ రెండో రోజు నుంచి ఐదో రోజు వరకు మనం బ్రోటాన్ లివర్ టానిక్ని అయితే యూజ్ చేసుకోవాలి. ఈ బ్రోటాన్ వచ్చేసి లివర్ టానిక్ ఫ్రెండ్స్. ఇది మనం రెండో రోజు నుంచి ఐదో రోజు వరకు కోడి పిల్లలకి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఇది వచ్చేసి లివర్ పనితీరుకి పనిచేస్తుంది. అలాగే దీంట్లో మల్టీవిటమిన్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇది కోడి పిల్లలకు అయినా పెద్ద కోళ్ళకైనా మంచి శక్తి మరియు బలాన్ని అయితే ఇస్తుంది. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే ఇది చిన్న కోడి పిల్లలకి ఇవ్వడం వల్ల డైజెషన్ అంటే అరుగుదలగా ఉంటుంది, అరుగుదల మంచిగా అవుతుంది, తిన్నది అరగడానికి బాగా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పుట్టిన కోడి పిల్లలకి అరుగుదల కెపాసిటీ అనేది అంత ఉండదు ఫ్రెండ్స్. సో ఈ మన లివర్ టానిక్ యూజ్ చేసుకోవడం వల్ల వాటికి ఏమన్నా తిన్నా ఏమంటుందంటే అరుగుదల అనేది మంచిగా చాలా బాగా కోడి పిల్లలు తేజ్గా ఉంటాయి. మీరు చూసుకోవచ్చు, మన మూడు పెట్టెలు ముప్పై నాలుగు పిల్లలు చూసుకోవచ్చు మీరు వీడియోలు ఎంత ఎంత ఆనందంగా ఉన్నాయి, ఎంత మంచిగా ఎంత యాక్టివ్గా ఉన్నాయో మీరైతే చూసుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే నేను ఈ షెడ్యూల్ నేను వాడిన నేను వాడిన షెడ్యూల్ మీకు చెప్తున్నా, మీరు పాటించి చూడండి. సో మనం రెండో రోజు నుంచి ఐదో రోజు వరకు అయితే మనం లివర్ టానిక్ యూజ్ చేసుకుంటాం. లివర్ టానిక్ యూజ్ చేసుకున్నాక మనం ఏమేం చేస్తారంటే ఆరో రోజు ఎలాంటి ఓన్లీ ఫ్రెష్ వాటర్ పెట్టుకోండి, ఎలాంటి లివర్ టానిక్ ఇట్లా యూజ్ చేయకండి. ఐదో ఐదో రోజు వరకు యూజ్ చేసుకున్న తర్వాత మన ఏడో రోజు వచ్చి లసోటా వేసుకోండి. ఎప్పుడు వాతావరణం చల్లగా ఉండాలి. ఇంకొకటి లసోటా వేసుకునేటప్పుడు ఇరవై నాలుగు గంటల ముందు, ఇరవై నాలుగు గంటల తర్వాత మనకేంటి ఎలాంటి లివర్ టానిక్ కానీ విటమిన్స్ కానీ దేనికి సంబంధించిన యాంటీబయాటిక్స్ కానీ వాడకూడదు. ఇంకొకటి టెంపరేచర్ అనేది చల్లగా ఉన్నప్పుడే వేసుకోవాలి. సరే అందరికడ ఒకవేళ లసోటా మీకు వేసుకోరాదని అనుకుంటే మన ఛానల్లో అయితే మనం ఉంటుంది వీడియో, లసోటా వేసుకోవాలా ఎలా వేసుకోవాలనేది కూడా ఉంటుంది, వెళ్ళి చూసుకోండి. ఒకవేళ మీ దగ్గర లసోటా లేదు, అవైలబిలిటీ లేదు, చిక్స్ తక్కువ ఉన్నాయి, దానికోసం సపరేట్గా ఏం చేస్తారంటే మీరు ఏం చేయండి అంటే సెవెంత్ డే రోజు లసోటా వేసుకోండి. వాళ్ళు ఏం చేయండి అంటే ఎనిమిది తొమ్మిది పది తారీఖులు ఉంటాయి కదా, అప్పుడు లెగ్జిన్ పౌడర్ వాడుకోండి. లెగ్జిన్ పౌడర్ మన దగ్గర వెటనరీ షాప్లో అయితే దొరుకుతుంది, వెళ్ళి తెచ్చుకోండి. లెగ్జిన్ పౌడర్ తెచ్చుకొని మనం వన్ లీటర్లో half gram half gram లెగ్జిన్ పౌడర్ని వేసుకొని అదైతే కలుపుకొని ఇచ్చుకోండి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏది కలిపినా అది మల్టీవిటమిన్స్ అయినా కానీ లివర్ టానిక్ అయినా సరే ఏదైనా సరే రెండు నుంచి మూడు నుంచి నాలుగు గంటల వరకు ఆ వాటర్ని నిల్వ ఉంచండి. దాని తర్వాత ఆ వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాటర్ అట్లనే నిల్వ ఉంటే పాయిజన్గా మారే అవకాశాలు ఉంటాయి. సో అందుకనే ఎప్పుడైనా మనం ఏది ఇచ్చినా మనమైతే త్రీ టు ఫోర్ అవర్స్ వాటర్లో ఏది కలిపించినా మూడు నుంచి నాలుగు గంటల వరకు ఆ వాటర్ అక్కడ ఉండాలి. తర్వాత ఆ వాటర్ని తీసేసేయండి. సరే ఇప్పుడు అయిపోయింది. దాని తర్వాత పదో రోజు తర్వాత ఏం చేయాలంటే మనకి పదకొండు పన్నెండో రోజున మనం వైమ్రాల్ కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. ఈ వైమ్రాల్ ఏంటంటే మల్టీవిటమిన్స్, దీంట్లో కూడా మల్టీవిటమిన్స్ బాగుంటాయి, మంచి బలాన్ని ఇస్తాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే మంచిగా ఉంటుంది కోడి పిల్లలు. ఒకవేళ వీటి గురించి మీకు ఫుల్ ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్లో ఉంటుంది కంపల్సరీ. మల్టీవిటమిన్ గురించి, వైమ్రాల్ గురించి, మన లివర్ టానిక్ గురించి, లసోటా ఎలా వేసుకోవాలనేది, టెట్రాసైక్లిన్ పౌడర్ ఎలా యూజ్ చేసుకోవాలని ప్రతి ఒక్క దాని గురించి అయితే నేనైతే మన ఛానల్లో అయితే వీడియో తీసి పెట్టాను, వెళ్ళైతే చూసుకోండి. దాని తర్వాత వచ్చేసి వేసుకుంటే డే ఫోర్టీన్ రోజు అయితే గంబోరా వేసుకోండి. నేనైతే వేసుకోలేదు. మన పదకొండు పన్నెండు రోజు వైమ్రాలు ఇచ్చుకున్న తర్వాత గంబోరా వేసుకోండి పద్నాలుగు తారీఖు. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఈ మన కోడి పిల్లలు కానీ సర్ది సర్ది ఈ జ్వరం ఇలాంటి సంబంధం వ్యాధులు అయితే ఏం రావు. ఒకవేళ చలికాలం అనుకో మెరిక్యూన్ వాడుకోవాలి మనం. పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖునప్పుడు మెరిక్యూన్ వాడుకోవాలి. ఈ మెరిక్యూన్ దేనికి పనిచేస్తుందంటే మనకి ఇది సర్దికి, కోళ్ళ కళ్ళ నుంచి నీరు కారుతుంటే, ముక్కులో నుంచి నీరు కారుతుంటే, నోటి గాలి తీసుకోవడం ఇబ్బంది పడి నోరు ఓపెన్ చేసి గాలి తీసుకుంటే వాటికైతే ఈ మెరిక్యూన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అవసరం లేదు, చలికాలంలో వస్తాయి ఇలాంటి రోగాలు, ఇప్పుడైతే ఏం అవసరం లేదు మెరిక్యూన్. నేను ట్వెల్త్ డే వరకు అయితే నేను ఏం వాడాను అయితే మీకు చెప్పాను. అలాగే ఇప్పటివరకు అయితే మెడిసిన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకొన్ని జాగ్రత్తలు, ముఖ్యమైన జాగ్రత్తలు చెప్తాను, ఇవి కూడా స్కిప్ చేయకుండా అయితే చాలా బాగా వినండి, చాలా బాగా ఉపయోగం. ఇంకొకటి, పుట్టిన కోడి పిల్లలు కనీసం నలభై ఐదు రోజులు వచ్చిన దాని తర్వాత వరకు అయితే వాటిని అయితే మీరైతే దోమలు కరవకుండా చూసుకోండి. మొదటగా నేను చెప్పేది ఏంటంటే, ఎందుకంటే కోళ్ళకి దోమలు కరిస్తే అవి ఫౌల్ ఫాక్స్ వస్తాయి. చాలామందికి తెలియదు, చాలామంది ఎందుకు వస్తాయో అనుకుంటారు. ఈ ఫౌల్ ఫాక్స్ అంటే ఏం లేదు, పూటకాలు లేకపోతే మసూచి అంటారు కదా. చాలామందికి తెలియదు ఇది ఎందుకు వస్తుంది ఏంది అని తెలియదు, ఎందుకు వస్తుంది అని. అది ఏది వాడినా పోదు, అది ఒకసారి వస్తే అది ఎప్పుడు ఏ కాలంలో అయినా వస్తుంది. అందుకని ఏం చేయాలంటే మీరు కోడి పిల్లల్ని దోమల బారి నుంచి అయితే కాపాడుకోండి ఫస్ట్ మొదటిగా వచ్చే. మనం ఛానల్లో అయితే ఒక వీడియో కూడా పెట్టాను ఎలా కాపాడుకోవాలనేది, వెళ్ళి అయితే చూడండి. ఇంకొకటి, ఎప్పుడైనా కోడి పెంట ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా తూడ్చేయండి, ఉంచనీయకండి. ఏదైనా తట్టు బస్తా, ఇప్పుడు రేషన్ షాప్ బస్తా ఉంటుంది, అది పెట్టుకోండి. మార్నింగ్ వచ్చేసి తీసేసేయండి, తీసేసి ఎండకేసి సాయంత్రం దులుపుకొని మళ్ళీ పెట్టుకోండి. దోమల బారి నుంచి షెడ్ ఎప్పటికప్పుడు క్లీన్ పెట్టుకోవడం ముఖ్యం. అలాగే వాటర్ వచ్చేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. వాటర్ మార్చాలి, ఒక్క దగ్గర పోసి సాయంత్రం దాకా అలాగే ఉంచకూడదు. మనకి అప్పుడప్పుడు త్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి నువ్వు వాటర్ మార్చుకో. అలాగే మీరు ఏం చేస్తారంటే మనకి ఈ నల్ల ఇవి కాకుండా బోర్ వాటర్ లేదా బావి వాటర్ యూజ్ చేసుకోండి ఎప్పుడైనా కోడి పిల్లలకి. మీరు మెడిసిన్ కూడా కలుపుకునేటప్పుడు ఏ వాటర్ పడితే ఆ వాటర్, మనం ఇంట్లో సాగర్ వాటర్ వస్తుంటాయి, వాటిలో కెమికల్ కలిసి వస్తుంటాయి, బ్లీచింగ్ చేస్తుంటారు, అలాంటి వాటర్ యూజ్ చేయకండి. మీరు ఈ బావి వాటర్ అయినా బోర్ వాటర్ అయినా యూజ్ చేసుకోండి, బెటర్, మంచిగా ఉంటుంది. ఏ నార్మల్గా అయినా ఏదైనా కలుపుకొని ఇచ్చుకునేటప్పుడైనా అవే యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఎండాకాలం ఉంది కానీ సర్దికాలంలో గిట్లా, చలికాలంలో గిట్లా, వర్షాకాలంలో గిట్లా అయితే ఎప్పుడైనా మెడిసిన్ వాడుకోవాలంటే గోరు చా కాచి చల్లార్చిన వాటర్ తోటి కల్పిస్తే వాటికి కొంచెం ఫలితం ఉంటుంది. పుట్టిన కోడి పిల్లలకైనా వాటికైనా కాచి చల్లార్చిన ఇస్తే చాలా బాగా పని. అలాగే అది షెడ్ అయితే ఎప్పుడైతే అప్పుడు క్లోజ్ చేసుకొని మెడిసిన్స్ అనేది తప్పక వాడుకోండి. ఎందుకంటే మెడిసిన్స్ వాడకపోతే మాత్రం చాలా నష్టపోతారు ఫ్రెండ్స్. చాలామందికి అయితే తెలియదు, తెలియక ఏంటంటే చాలామంది నష్టపోతుంటారు. నేను నీ మీలాంటి వాడిని. ఇంకొకటి ఏంటంటే, ఒకటి కోడి పిల్లలకు రోగం వచ్చిన దాని తర్వాత మనం ఏం చేయలేం. ఏదైనా చేయాలనుకుంటే మనం ముందే చేసుకోవాలి, ముందే జాగ్రత్త పడితేనే కానీ, అంతేగాని రోగం వచ్చిన తర్వాత చూసుకుందామంటే అది కాని పని. ఇంకొకటి మనకి రోజు మార్నింగు మనకి ఎండ వచ్చినాకనే ఇడిచిపెట్టండి. ముఖ్యమైనది ఏంటంటే ఎండ ఇడిచిపెట్టండి, ఎందుకంటే వాటికి చల్లగాలుల వల్ల చాలా రోగాలు అయితే వస్తూ ఉంటాయి. పెద్దవాడికి ఏం కాదు, చిన్నవాడికి చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే అవి మొత్తుకున్నా ఏం లేదు కానీ సరే, కానీ కొంచెం లేట్గానే ఇడిచిపెట్టండి. కావాలనుకుంటే మీరు ఆ గూట్లోనే పెట్టి కొంచెం ఆహారం వేయండి. చల్లగా ఉన్నప్పుడు వాతావరణం మాత్రం ఇడిచిపెట్టకండి. అలాగే చుట్టుపక్కల ఎప్పుడు పడితే అప్పుడు నీరైతే నీరైతే నిల్వ చేసుకుంటూ నిల్వ చేయకుండా చూసుకోండి. ఎప్పుడు పరిశుభ్రాలు క్లీన్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఫ్రెష్ వాటర్ పెట్టుకోండి, వేరే వాటర్ ఉండనీయకుండా చేసుకోండి. ఒకవేళ మీరు ఈరోజు వైమ్రాలు కల్పిస్తున్నారు, కల్పించినప్పుడు ఫీడ్ దాని పక్కనే పెట్టండి, ఆ ఫీడ్ తినే వాటర్ తాగుతాయి. అంతేగాని మీరు నార్మల్గా పెట్టి అవి తాగమంటే తాగు. ఇంకొకటి ఆ చూ మీరు వైమ్రాలు గిట్ల ఏదైనా కల్పించినప్పుడు లివర్ టానిక్ అని కలిపి చుట్టూ వేరే కాడ నీళ్ళు లేకుండా చూసుకోండి, ఇవే తాగేటట్టు చూసుకోండి. ఇవైతే పాటించండి. ఇంకా వచ్చేసి కోడి పిల్లలు మనం పొద్దుగాల వదులుకునేటప్పుడే చూసుకోవాలి. ఏదైనా నలతగా ఉంటే ఎమ్మటే ట్రీట్ చేసుకోవాలి. కోళ్ళు వీక్ అవుతున్నాయి అనిపిస్తే మనకి ఏం వాడాలనేది కూడా నేను ఒక వీడియో తీసి పెడతాను నెక్స్ట్. వైమ్రాలు అయితే వాడుకోండి. కోళ్ళు వీక్ అవుతున్నప్పుడు అయితే వైమ్రాలు ఒక లెగ్జిన్ పౌడర్ కలిపి ఇచ్చేసుకోండి, ఏం కాదు. లేకపోతే టెట్రాసైక్లిన్ పౌడర్నైనా కల్పించుకోండి వైమ్రాలతోటి. కోడి పిల్లలు అలాగే కొన్ని కోడి పిల్లలు ఏమవుతుందంటే మనం నైట్ కమ్మేస్తాం, తెల్లారి కూడా చూస్తే వాటికి ఇక్కడ పొట్ట దగ్గర అట్లనే పొట్ట నిలుగు ఉంటుంది, అరగక అరగక వాటికి అట్లా అవుతుంటుంది. అప్పుడు లివర్ టానిక్ వాడుకోండి, అరిగిపోతుంది. లేకపోతే మీ కాడ ఈ టానిక్ లేవనుకుంటే వామ నీరు ఇచ్చుకోండి. మీకు డౌట్ ఉన్నప్పుడు వామ నీళ్ళు ఇచ్చుకోండి. వామ నీళ్ళు నీళ్ళలో కరిగించి ఆ నీళ్లు పెట్టండి. ఆ నీళ్లు తాగేటట్టు చూసుకోండి. అప్పుడు అనేది అరుగుదలకైతే అరుగు చాలా వరకు కోడి పిల్లలకి ఏంటంటే అరుగుదల సమస్యలు వచ్చి అరగక పొట్ట దగ్గర ఎలా ఉండి సుస్తుగా అవుతాయి. సో మనం ఏంటంటే పొద్దుగాల కోడి పిల్లలు పొద్దుగాల మన షెడ్యూల్ నుంచి బయటికి ఇప్పేసుకుంటున్నామా ఫస్ట్ చెక్ చేసుకోవాలి, యాక్టివ్గా ఉన్నాయా లేవా. ఏదైనా కొంచెం రెక్కలు జాడిచ్చి కొంచెం డల్లుగా పొట్ట దగ్గర అట్నే పొద్దుగాల ఇచ్చిపెట్టినప్పుడు కూడా పొట్ట దగ్గర ఆహారం అట్లనే ఉందా, డై అరుగుదల అయిందా కాలేదా చెక్ చేసుకోవాలి. అప్పుడే మనం ఏమంటే ఏంటంటే వా ఎవరికాడ కుదిరిన వామ నీళ్ళు పెట్టుకోండి. వామ వామ అంటారు కదా, అరగడానికి మనం తింటాం కదా, వామ అంటారు, వామ నీరు పెట్టుకోండి. లేదంటే వైమ్రాలు యూజ్ చేసుకోండి. వీక్ అవుతున్నప్పుడు ఏం చేయాలనేది కూడా మీరు కోడి పిల్లలు వీక్ అవుతున్నప్పుడు ఏం చేయాలనేది వీడియో కూడా తీయమంటే తీసి పెడతాను నేను అది కూడా. అలాగే మనం ఎండాకాలం వస్తుంది ఇప్పుడు, ఎండాకాలం అయితే పెరిగిపోతున్నాయి ఎండలు. ఎండలకు కోడి పిల్లలు చావకూడదు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎలాంటి వాటర్ ఇచ్చుకోవాలి, ఎలాంటి ఫీడ్ ఇచ్చుకోవాలి అనేది కావాలనుకుంటే అది కూడా ఒక వీడియో తీసి పెడతాను. అలాగే మన కోడి పిల్లలు అయితే సక్సెస్ఫుల్గా అయితే నెల కంప్లీట్ చేసుకున్నాయి ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా మన కోడి పిల్లలు అయితే మూడు పెట్టెల ముప్పై నాలుగు కోడి పిల్లలు, అలాగే వేరే పెద్ద కోళ్ళు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నాయి. మన ముప్పై నాలుగు కోడి పిల్లలు అయితే సక్సెస్ఫుల్గా ఒక్క పిల్ల పోకుండా అయితే నేను సక్సెస్ఫుల్గా నెల కాపాడుకున్నాను. మీరు కూడా ఇలా అయితే ఫాలో కావండి. కోడి పిల్లలు చాలా బాగా అయితే పెరుగుతాయి, ఆరోగ్యంగా పెరుగుతాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. మీరైతే చూసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఫస్ట్ నుంచి కాబట్టి వాళ్ళకి తెలుసు, మన కోడి పిల్లలు ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ముప్పై నాలుగు పిల్లలు ఉన్నాయి. ముప్పై నాలుగు పిల్లలు ఇప్పటికి కూడా అట్లనే ఉన్నాయి. అవి కంపల్సరీ నేను పెంచుతా అట్లనే, ఏవి ఇబ్బంది ఏవి పోకుండా అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నాను. మీరు కూడా ఇలా ఆరోగ్యంగా పెంచుకోవాలంటే మాత్రం ఈ నేను చెప్పిన పద్ధతులు అయితే పాటించుకోండి, కంపల్సరీ ఆరోగ్యం పెరుగుతాయి. మీకు ఏమన్నా ఇబ్బంది అయితే దేని గురించి అయినా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేను మీకు పెడతా. అలాగే మనకైతే ఇప్పుడు నేనైతే మన ఇన్స్టా కూడా ఓపెన్ చేశాను. చాలామంది కాంటాక్ట్ నెంబర్ ఇవ్వలేక నేనైతే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఓపెన్ చేశాను. ఏమైనా ఉంటే దాంట్లో మెసేజ్ చేయండి, మన బయోలో ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా, దాంట్లో మెసేజ్ చేయండి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే. ఫ్రెండ్స్ నేనైతే మీకైతే మంచి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ ఇస్తున్నాను అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అయితే కంపల్సరీ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ మీకు వీడియో మంచిగా అనిపిస్తే, మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు మంచి బూస్టప్ ఇచ్చి ఉంటు బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. నీకు మీకోసం మరిన్ని వీడియోస్ చేశాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఇంకా చాలా బాగా వీడియోస్ తీసాను. ఇంకా చాలా వీడియోస్ తోటి మీ ముందు ఉంటాను. అందరికీ బాయ్ బాయ్, thanks. ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేసి మన వీడియో చూసినారో అందరికైతే thanks friends, thanks for the watching.